Hello viewers, welcome to house for sale channel. So ఇవాళ మీకు ఒక ఇండిపెండెంట్ ఇల్లు చూపించబోతున్నాను. సో చూస్తున్నారు కదా, ఇండిపెండెంట్ ఇల్లు అమ్మకానికి ఉంది. జస్ట్ 75 lakhs అండి, 140 square yards. ఇది west facing అనమాట. అండ్ మనకి ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చేసి ఇది 30 ఫీట్ రోడ్డు. సో ఇది లొకేషన్ వచ్చేసి injapur అనమాట. మీకు injapur అంటే నాగార్జున సాగర్ హైవే పైన ఉంటుంది. అంటే ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి తర్వాత మనకు injapur వస్తుంది. కమాన్ లోపలనే ఉంటుంది. సో మనకు కమాన్ దాటగానే యాపిల్ అవెన్యూస్ కూడా వస్తుంది. కమాన్ లోపల నుంచి కూడా ఉందన్నమాట రోడ్డు. సో యాపిల్ అవెన్యూస్ ఇది గేటెడ్ కమ్యూనిటీ అనమాట. ఇది మొత్తం చూడొచ్చు, అన్ని ఇండిపెండెంట్ ఇండ్లు ఉన్నాయి. సో మీకు ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ ఈ షెడ్ వచ్చేసి ఇది రెడ్డి సంక్షేమ భవన్ అనమాట, injapur. సో దీని పక్కనే ఉంటుంది అనమాట ఇది. సో ఇది మనకు డెడ్ ఎండ్ అనమాట ఇల్లు. సో డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. 140 square yards ఇది. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఇది ఇల్లు ఎట్లా ఉందో. మనకి ఇది వచ్చేసి మెయిన్ గేట్, ఇది చూడొచ్చు. రైట్, లోపలికి వచ్చేసాం. గేట్ లోపలికి ఇదంతా మనకు పార్కింగ్ ఏరియా చూడొచ్చు. మనకి ఇదంతా బాల్కనీ ఏరియా అవుతుంది ఇక్కడే. సో ఇదంతా మెయిన్ డోర్ ఇది. అండ్ మెయిన్ డోర్ పక్కనే వాల్స్ చూడొచ్చు, మొత్తం టైల్స్ ఇచ్చారు ఇక్కడే. అండ్ లోపల చూద్దాం ఇంకా. రైట్, ఇల్లు లోపలికి వచ్చేసాం. సో ఇల్లు వచ్చేసి 2 BHK independent house అండి. అండ్ మనకి ఇది హాలు చూడొచ్చు. హాల్ అంతా ఎల్ షేప్లో వచ్చింది మనకి ఇది. సో హాల్లో చూడొచ్చు, మొత్తం ఎంత గ్రానైట్ ఇచ్చారు ఫ్లోరింగ్ అంతా. సో ఇల్లంతా మొత్తం గ్రానైట్ ఇచ్చేసారు. అండ్ ఇదంతా వచ్చేసి ఇక్కడ లివింగ్ ఏరియా వస్తుంది, ఇక్కడ సోఫాస్ వేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది చూడొచ్చు. అండ్ మనకి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు హాల్లోనే. సో ఇది మనకు అవుట్ సైడ్ బయటికి వెళ్ళడానికి కూడా ఇక్కడ డోర్ ఉంది హాల్లోనే ఇంకోటి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ టీవీ యూనిట్ ఏరియా వస్తుంది ఇక్కడే. సో పైన చూడొచ్చు, ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది మొత్తం హాల్లో. సో వైరింగ్ కూడా వేసారు మొత్తం. అండ్ నెక్స్ట్ ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా వస్తుంది ఇక్కడే. సో డైనింగ్ ఏరియాలో ఒకటి విండో ఇది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది పూజా రూమ్ ఇది. సో ఇది పూజా రూమ్ చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ కిచెన్ ఇది. సో కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. అండ్ ఇక్కడ మనకు సెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడ చూడొచ్చు. అండ్ కిచెన్లో కూడా ఒక విండో వచ్చింది. అండ్ నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ పెద్దగానే వచ్చింది ఇందులో. అండ్ ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇక్కడ ఒక విండో, 2 విండోస్ వచ్చినాయి. అండ్ సెల్ఫ్లు కూడా ఇచ్చారు ఇందులో. సో పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు, కంప్లీట్ అయిపోయింది మొత్తం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూమ్కి.
సో మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. సో టీవీ యూనిట్కి బ్యాక్ సైడ్ ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది రైట్, చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇక్కడ మనకు సెల్ఫ్లు ఇచ్చారు, ఇక్కడ సైడ్ చూడొచ్చు. అండ్ ఇక్కడ ఒక విండో వచ్చింది ఇక్కడే. అండ్ పైన ఫాల్ సీలింగ్ అన్నమాట. సో మనకి ఇక్కడ ఇంకో డోర్ కూడా ఇచ్చారు చిల్డ్రన్ బెడ్రూమ్లో. సో ఈ డోర్ వచ్చేసి మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనకు అక్కడ గేట్ నుంచి ఎంటర్ అయినప్పుడు ఇదంతా స్పేస్ అనమాట. మనకు మెయిన్ వాల్కి, కాంపౌండ్ వాల్కి ఇది సెట్ బ్యాక్ వదిలేరు చూడొచ్చు, చాలా స్పేసెస్ వదిలేరు. సో ఇక్కడ నుంచి కూడా రావచ్చు మనం. సో ఇక్కడ వచ్చేసి ఇది మనకు వాటర్ సంపు అండ్ ఇది వచ్చేసి బోర్వెల్ అనమాట. సో అండ్ నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేస్తే మనకి ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది ఇక్కడే. అండ్ ఇక్కడ బాత్రూమ్, ఇది కామన్ బాత్రూమ్ బయట. సో ఇక్కడ నుంచి హాల్లోకి కూడా వెళ్ళొచ్చు, మళ్ళీ ఈ డోర్ ఇచ్చారు. సో ఇది పార్కింగ్ ఏరియా నుంచి రావచ్చు ఇక్కడ. సో కింద గ్రౌండ్ ఫ్లోర్ చూద్దాంగా. సో ఇక్కడ పైకి స్టెప్స్ అనమాట. సో ఇక్కడ మనకు మొత్తం గ్రానైట్ ఇచ్చారు స్టెప్స్కి. కింద మనకు ఒకటి రేకుల రూమ్ వేసారు పైన చూడొచ్చు. ఒక బ్యాచిలర్ కానీ పైన రెంట్కి ఇచ్చుకోవడానికి ఇది రూమ్ అనమాట ఇక్కడే. రైట్, లోపల చూద్దాం. సో ఇందులో వన్ రూమ్ ఇచ్చారు ఇక్కడే, హాల్ ఇదంతా. అండ్ ఇందులోనే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో ఇక్కడే కిచెన్ ప్లాట్ఫామ్ అనమాట. సో ఎవరైనా బ్యాచిలర్కి రెంట్ ఇచ్చుకోవడానికి ఇది ఆప్షన్ అనమాట ఇది. ఫ్రెండ్స్ చూసారు కదా, 2 BHK independent house అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ ఇది, గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. సో ప్రశాంతమైన వాతావరణం. సో చిన్న ఫ్యామిలీకి చిన్న బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ అంటే ఇదండి, మంచి ఆప్షన్ అనవచ్చు ఇది. సో కాస్ట్ వచ్చేసి మనకి ఇది 75 లక్షలు చెప్తున్నారు, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీరు వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో డైరెక్ట్ బిల్డర్స్ అనమాట, నో ఏజెంట్స్. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీరు వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు.